నిర్వహించడం జరుగుతున్నది. ఈ అష్టాంగ ఆందోళన కార్యక్రమం భాగంగా ఈరోజు ఆ రన్ ఫర్ జస్టిస్ అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం ఇచ్చి ఉద్యోగ విద్యా విద్యా ఉద్యోగ రాజకీయాలలో నలభై రెండు శాతం ఇచ్చి నలభై రెండు శాతం ఇచ్చి రాజ్యాంగంలో సవరణ చేసి బిల్లును అమలు చేసే విధంగా బుద్ధి తెచ్చుకోవాలని తెలియజేస్తూ, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు బుద్ధి తెచ్చుకునే విధంగా ఈరోజు రన్ ఫర్ జస్టిస్ అనే కార్యక్రమం చేపడుతున్నాం.
కేంద్రం కేంద్రం చేయాలని
రాను రాను హైదరాబాద్లో భారీ ర్యాలీ వేల గొంతులు కోట్ల గొంతుకలు అనే శీర్షికతో హైదరాబాద్లో భారీ సభ నిర్వహించబోతున్నాం. కావున బీసీలందరూ ఏకమై నలభై రెండు శాతం వచ్చే వరకు ఉద్యమించాలని, నలభై రెండు శాతం స్థానిక ఎలక్షన్ నిర్వహించాలి, లేకుంటే బీసీల తడాగా ఇంటికి చూపెడతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
న్యాయమైన డిమాండ్ను
ఐక్యత, ఐక్యత, మేమెందు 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 ఏమిటి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మేమెందు మేమెందు. గౌరవనీయులైన కొమరంభీం గారి సాక్షిగా మరి బీసీల నలభై రెండు శాతం సాధించుకోవడానికి రన్ ఫర్ జస్టిస్ అనే కార్యక్రమంలో మరి జేఏసీ అధ్యక్షులు, ఆ విధంగానే ఆసిఫాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు శ్యామ్నాయక్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ
ఎక్కడ అయిపోయింది.
అవి అటు చూసుకోవాలి.
నలభై.
వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్. జై బీసీ, జై బీసీ.
తీసినాను.
లాంగ్ వస్తుంది, లాంగ్ బ్యాక్ సైడ్ నుంచి మొత్తం దూరము.
ఆగనా.
ఏం కాదు, ఆయన మాట.
వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఫార్టీ టూ పర్సెంట్ చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో
పోనీరా ఏమైంది? పోనీరా ఏమైంది?
జై బీసీ, జై బీసీ. ఫార్టీ టూ పర్సెంట్ చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో.